Hello everyone, this is Vishali. Welcome to Anju collections. Beautiful కలెక్షన్స్తో ఈ వీడియో మీ ముందుకైతే వచ్చిందండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఏదైనా ఐటమ్ నచ్చి ఆర్డర్ చేయాలి అనుకుంటే nine five seven three four three eight three two zero నెంబర్కి స్క్రీన్ షాట్ సెండ్ చేసి వన్స్ అవైలబిలిటీని చెక్ చేసుకున్నాక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాల్సి ఉంటుందండి. నో సిఓడి అండి, only online payment. Parcel dispatch చేశాక ట్రాకింగ్ ఐడి మీ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తాను. పార్సల్ రిసీవ్ చేసుకున్నాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీసి పెట్టుకోవాలండి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు వితౌట్ ఎనీ పాజ్ ఉన్న వీడియోని మీరు తీసి పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ నో కాల్స్ అండి, కాల్స్ చేయొద్దు, వాట్సాప్ చేయండి, మీకు ఫాస్ట్గా రిప్లైస్ ఉంటాయి. అండ్ మీరు చూస్తున్నది beautiful micro gold polish chains అండి. థర్టీ ఇంచెస్ లెంత్లో ఉంటాయి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. హుక్ పార్ట్ చూసుకోండి. చైన్ అంతా కూడా ఫ్లెక్సిబుల్గా మన గోల్డ్లో మేకింగ్ చేయించుకున్న చైన్స్ ఎలా ఉంటాయో యాజ్ లైక్ అలానే ఉంటాయండి. చాలా చాలా సూపర్గా ఉంటాయి. ప్యాటర్న్ అంతా కూడా గోల్డ్ ప్యాటర్న్ లాగానే ఉంటుంది. థర్టీ ఇంచెస్ లెంత్లో ఉంటుందండి. ఐటమ్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన మెన్షన్ చేసిన nine five seven three four three eight three two zero నెంబర్కి మెసేజ్ చేసి ఫస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి క్రాస్ ఓవెల్ షేప్లో వస్తుందండి. ఇందాక చైన్ ప్యాటర్న్ వచ్చేసి ఎస్ లెటర్ షేప్లో ఉంటుంది. ఈ చైన్ క్రాస్ ఓవెల్స్లా ఉంటుంది. నియర్లీ ఈక్వల్గా ఉంటాయండి ప్యాటర్న్స్. మైక్రో పాలిష్డ్ చైన్స్ రెగ్యులర్గా యూజ్ చేసినట్లయితే సిక్స్ మంత్స్ వస్తాయండి. ఒకవేళ మీకు పాలిష్ పోయినట్లు అనిపిస్తే రీపాలిష్ చేయించుకోవచ్చండి. It's completely depends upon your skin type. But ఎక్కువగా వీటిని ప్రిఫర్ చేయడానికి రీజన్ వచ్చేసి వీటి డిజైన్ కానీ ఫ్లెక్సిబిలిటీ కానీ అచ్చంగా బంగారంలానే కనబడుతుందండి. మీరు చూస్తున్న ఈ beautiful design just five fifty రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కలెక్షన్ నచ్చినట్లయితే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ చైన్ వచ్చేసి హార్ట్ షేప్ డిజైన్ అండి. చాలా క్యూట్గా ఉంటుంది. ఏ ఏజ్ గ్రూప్కైనా కూడా నైస్గా ఉంటుంది. ఫ్లెక్సిబుల్గా స్ట్రెంతీగా గోల్డ్ ప్యాటర్న్లో చాలా చాలా బాగుందండి. రెగ్యులర్గా యూజ్ చేసే ఐటెం కాబట్టి మీ వద్ద టూ సెట్స్ ఉన్నట్లయితే మీరు పాలిష్ మెయింటెనెన్స్ని బట్టి ఎన్నిసార్లు అయినా రీపాలిష్ చేయించుకోవచ్చు, ఆల్టర్నేటివ్గా యూజ్ చేసుకోవచ్చు అండి. అండ్ మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ చైన్ వచ్చేసి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీకే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. స్క్రీన్ ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ డిజైన్ రోప్ మోడల్ అండి. ఎక్కువగా ప్రిఫర్ చేసే డిజైన్ చాలామంది అడిగారండి. థర్టీ ఇంచెస్ లెంత్లో రీస్టాక్ అయ్యాయి.
కలెక్షన్ నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. స్క్రీన్ పైన మెన్షన్ చేసిన వాట్సాప్ నెంబర్కి nine five seven three four three eight three two zero నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ మీరు చూస్తున్న చైన్ స్ట్రెంగ్త్ కానీ ఫ్లెక్సిబుల్ కానీ యాజ్ లైక్ గోల్డ్ జ్యువెలరీ లాగా చాలా చాలా బాగుందండి. చైన్ అంతా కూడా గోల్డ్లో మేకింగ్ చేయించుకున్న చైన్ లాగానే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. రోప్ మోడల్ కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ బ్యూటిఫుల్ రోప్ మోడల్ చైన్ వచ్చేసి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. రోప్ మోడల్ చైన్ వచ్చేసి just five fifty rupees. Next design వచ్చేసి గోపి తాడ్ డిజైన్ అండి. చాలా చాలా స్మూత్గా ఉందండి డిజైన్ మాత్రం. సన్నగా చాలా క్యూట్గా స్మూత్గా వచ్చేసిందండి. సన్నగా కావాలనుకునే వాళ్ళు, గోపితాడ్ ఇష్ట ఇష్టపడే వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. చాలా స్మూత్గా ఉందండి, ఫ్లెక్సిబుల్గా చాలా బాగుంది. మీరు వీడియోలో కూడా చెక్ చేసుకోవచ్చు. సన్నగా కూడా వచ్చిందండి గోపితాడు model design. Micro polished thirty inches లెంత్లో ఉందండి. లెంత్ వచ్చేసి మైక్రో పాలిష్డ్ చైన్స్ మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తుంటే పాలిష్ పోయి బ్లాక్ అయిందని అనిపించినప్పుడు మీరు ఐటెం మాత్రం వేస్ట్ చేసుకోవద్దండి. మీరు ఎన్నిసార్లైనా రీపాలిష్ చేయించుకోవచ్చు, స్ట్రాంగ్గా ఉంటాయి, స్మూత్గా. థర్టీ ఇంచెస్ లెంత్లో వచ్చినటువంటి ఈ గోపితాడు డిజైన్ వచ్చేసి జస్ట్ టూ డబల్ నైన్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి సైడ్ లాకెట్స్ చైన్స్ అండి. టూ లైన్స్ చైన్స్ స్ట్రెంగ్త్గా ఉంటాయండి. లాకెట్ బ్యాక్ సైడ్ క్లోజ్డ్గా ఉంటుంది. ఇంపోర్ట్ లాకెట్స్ అండి. చైన్ వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్లో వస్తాయి. స్ట్రాంగ్గా స్ట్రెంగ్త్గా ఉంటాయండి. తాళీ చైన్స్ మాత్రం కాదండి, ఓన్లీ డాలర్ చైన్స్లా సైడ్ లాకెట్ చైన్స్గా మాత్రమే యూజ్ చేసుకోవచ్చు. ఇంపోర్ట్ డాలర్తో టూ లైన్స్లో వచ్చినటువంటి ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్లో ఉన్నటువంటి ఈ చైన్ ఆఫర్ ప్రైస్లో మీకు జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి టూ ఇంపోర్ట్ లాకెట్స్తోనే వస్తుందండి. టూ లైన్స్ చైన్ బాల్స్ డిజైన్స్తో చైన్ అమెరికాతో హ్యాండ్మేడ్తో వస్తుందండి. చైన్ అల్లికంతా కూడా చాలా చాలా నైస్గా ఉందండి డిజైన్ అయితే.
రింగ్స్, జాయింట్ రింగ్స్ అయితే నేను దగ్గరికి నొక్కిస్తానండి, దగ్గరికి సెట్ చేయించిస్తాను. చాలా చాలా బాగుందండి ఈ ప్యాటర్న్ మాత్రం. మీకు నచ్చినట్లయితే అస్సలు మిస్ అవ్వద్దండి. స్క్రీన్ పైన మెన్షన్ చేసిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ బ్యూటిఫుల్ బాల్స్ టూ సైడ్ ఇంపోన్ లాకెట్తో వచ్చినటువంటి ఈ చైన్ కాస్ట్ వచ్చేసి ఆఫర్ ప్రైస్లో మీకు జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. చైన్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు, ఫ్లెక్సిబుల్గా రియల్గా గోల్డ్లో మేకింగ్ చేయించుకున్న జ్యువెలరీ లాగానే ఉందండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్లో ఉంటుందండి. స్ట్రెంతీగా స్ట్రాంగ్గా చాలా చాలా నైస్గా ఉందండి. ఇంపోన్ సైడ్ లాకెట్తో వచ్చినటువంటి టూ లైన్స్ చైన్ వచ్చేసి జస్ట్ ఆఫర్ ప్రైస్లో సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కలెక్షన్ నచ్చినట్లయితే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ చైన్ అండి. బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, నైస్ ప్యాటర్న్, వెస్ట్రన్ మోడల్లో వస్తుంది. కటింగ్స్ కర్వ్స్ అన్నీ ఆల్టర్నేట్గా వస్తాయి, కర్వ్స్ మీద కటింగ్ వస్తుందండి. చాలా చాలా నైస్గా ఉంది ప్యాటర్న్ అయితే. ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో వస్తుందండి. ఏ ఏజ్ గ్రూప్కైనా కూడా చాలా చాలా నైస్గా ఉంటుంది. నైస్ ప్యాటర్న్ అండి. ఎయిటీన్ ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో లక్ష్మీదేవి లాకెట్తో వచ్చినటువంటి ఈ బ్యూటిఫుల్ ప్రీమియం క్వాలిటీ చైన్ వచ్చేసి లక్ష్మీదేవి లాకెట్తో ఫ్లెక్సిబిలిటీని మీరు చెక్ చేసుకోవచ్చు. గోల్డ్ జ్యువెలరీ లాగానే ఉంటుంది. జస్ట్ ఆఫర్ ప్రైస్లో మీకు ఈ చైన్ వచ్చేసి just just two forty five రూపీస్కే ఆఫర్ ప్రైస్లో మీకు వచ్చేస్తుందండి. ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఐటెం నచ్చినట్లయితే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ చూస్తున్నవి ఎయిటీన్ ఇంచెస్ చైన్స్కి మ్యాచ్ అయ్యే లాకెట్స్ అండి. బాబా లాకెట్, లక్ష్మీదేవి లాకెట్, వెంకటేశ్వర స్వామి లాకెట్స్ మన వద్ద అవైలబుల్గా ఉన్నాయి. మీరు సెలెక్ట్ చేసుకున్న చైన్కి మీరు అడిగిన లాకెట్స్తో నేను సెండ్ చేస్తానండి. నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో వచ్చినటువంటి ఎయిటీన్ ఇంచెస్ చైన్ అండి. ఈ డిజైన్ వచ్చేసి గర్ల్స్తో పాటుగా జెంట్స్కి కూడా బాగా సెట్ అవుతుంది. ఫ్లెక్సిబుల్గా చాలా స్ట్రెంగ్తీగా స్ట్రాంగ్గా ఉంటుందండి. గోల్డ్ ఫినిషింగ్లో వచ్చినటువంటి ఈ బ్యూటిఫుల్ చైన్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ఐటమ్ నచ్చినట్లయితే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. జస్ట్ ఫైవ్ త్రీ ఫిఫ్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ చైన్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ లెంత్లోనే లెంతీగా వస్తుందండి. ప్యాటర్న్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ఈ డిజైన్ కూడా జెంట్స్ అండ్ లేడీస్కి ఇద్దరికి సెట్ అయిపోతుందండి.
రియల్గా గోల్డ్లో ప్రిపేర్ చేయిస్తే ఎలా ఉంటుందో సేమ్ ప్యాటర్న్ అండి. గోల్డ్లో చేయించుకున్న ప్యాటర్న్ లాగానే ఉంటుంది. మంచి గోల్డెన్ ఫినిషింగ్లో వచ్చినటువంటి ఈ beautiful premium quality chain eighteen inches chain వచ్చేసి జస్ట్ త్రీ ఫిఫ్టీకే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఐటమ్ నచ్చినట్లయితే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్కే ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ చైనేనండి. ప్రీమియం క్వాలిటీలో వచ్చినటువంటి ఈ ప్యాటర్న్ జెంట్స్ అండ్ లేడీస్కి ఇద్దరికి కూడా సెట్ అయిపోతుంది. చాలా చాలా బాగుందండి ప్యాటర్న్ అయితే. ప్రీమియం క్వాలిటీలో రియల్గా గోల్డ్ ప్యాటర్న్లా వస్తుంది. స్ట్రెంతీగా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి ప్యాటర్న్ అంతా కూడా. నైస్ ప్యాటర్న్ అండి. ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో వచ్చినటువంటి ఈ ప్రీమియం క్వాలిటీ చైన్ వచ్చేసి జస్ట్ త్రీ ఫిఫ్టీకే మీకు ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తుంది. ఐటమ్ నచ్చినట్లయితే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ జ్యువెలరీ కూడా ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో వస్తుందండి. మోస్ట్లీ ఈ ప్యాటర్న్ వచ్చేసి జెంట్స్కి బాగా సెట్ అవుతుందండి. ప్యాటర్న్ అంతా కూడా లెంతీగా వస్తుందండి. ప్రీమియం క్వాలిటీలో ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. గోల్డెన్ ఫినిషింగ్లో వచ్చినటువంటి ఈ బ్యూటిఫుల్ ఎయిటీన్ ఇంచెస్ చైన్ వచ్చేసి జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ఐటమ్ నచ్చినట్లయితే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి బ్లాక్ బీడ్స్ చైన్స్ అండి. బ్లాక్ క్రిస్టల్స్తో వచ్చినటువంటి ఈ బ్యూటిఫుల్ లాకెట్ ఏడి కుందన్ స్టోన్స్ కాంబినేషన్స్లో చాలా చాలా బాగున్నాయండి. లాకెట్స్ అన్నీ కూడా డిటాచబుల్ లాకెట్స్ అండి. త్రీ కటింగ్ బౌల్స్తో వచ్చినటువంటి ఈ two lines black beads collection వచ్చేసి ఎయిటీన్ నుంచి ట్వంటీ ఇంచెస్ లెంత్లో ఉంటుంది. బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. జస్ట్ మీకు ఆఫర్ ప్రైస్లో ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి టూ టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ఐటమ్ నచ్చినట్లయితే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. జస్ట్ టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కే మీకు ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి బ్లాక్ బీడ్స్లోనే పెరల్స్ కాంబినేషన్స్లో వస్తుందండి. బ్యూటిఫుల్ పెరల్స్ హ్యాంగింగ్స్గా వస్తాయి. ఏడీ కుందన్స్ అండ్ రూబీ కుందన్స్ కాంబినేషన్లో వచ్చినటువంటి ఈ లాకెట్ డిటాచబుల్ అండి. త్రీ కటింగ్స్ బాల్స్తో టూ లైన్స్లో వచ్చినటువంటి ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్లో ఉంటుందండి. ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్లో వస్తుంది. బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి. ఆఫర్ ప్రైస్లో మీకు ఈ కలెక్షన్ వచ్చేసి జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఐటమ్ నచ్చినట్లయితే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్లాక్ బీడ్స్లోనేనండి. ఈ ప్యాటర్న్ అయితే మనం చూపించిన దానికన్నా వేసుకుంటే దీని లుక్ చాలా చాలా బాగుంటుందండి. పెరల్స్ కాంబినేషన్స్లో వచ్చినటువంటి ఈ లాకెట్ చాలా లుక్ ఉందండి. డిటాచబుల్లో వస్తుంది. టూ లైన్స్లో త్రీ కటింగ్ బాల్స్తో వచ్చినటువంటి ఈ ప్యాటర్న్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో ఉంటుందండి. Eighteen to ten twenty inches లెంత్లో వస్తుంది. నైస్ ప్యాటర్న్ అండి. వేసి చూసిన దానికన్నా ఈ ఈ చైన్ వేసుకుంటే చాలా లుక్ ఉందండి. చాలా నైస్గా ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ అయితే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్లాక్ క్రిస్టల్స్ అండ్ ఏడీ కుందన్స్ కాంబినేషన్స్తో వచ్చినటువంటి ఈ పెండెంట్ కూడా చాలా నైస్గా ఉందండి. డిటాచబుల్ పెండెంట్ అండి. త్రీ కటింగ్ బాల్స్ కాంబినేషన్స్తో వచ్చినటువంటి ఈ two lines black beads collection వచ్చేసి ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్లో ఉంటుంది. చాలా నైస్గా ఉందండి. ఐటమ్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఆఫర్ ప్రైస్లో మీకు ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Okay, beautiful black beads pattern with crystals two forty nine free shipping అండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి పెరల్స్ కాంబినేషన్స్ అండ్ రూబీ కుందన్ కాంబినేషన్స్లో, ఏడీ కుందన్స్ కాంబినేషన్స్లో వస్తుందండి. చాలా నైస్గా ఉందండి ఈ ప్యాటర్న్ కూడా. డిటాచబుల్లో వస్తుంది. త్రీ కటింగ్ బాల్స్ టూ లైన్స్తో వచ్చినటువంటి ఈ బ్లాక్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చాలా చాలా నైస్గా ఉందండి. పెరల్స్ అండ్ ఏడీ కుందన్స్ కాంబినేషన్స్లో వచ్చినటువంటి ఈ పెండెంట్ బ్లాక్ బీడ్స్ ఎయిటీన్ నుంచి ట్వంటీ ఇంచెస్ లెంత్లో ఉంటుందండి. టూ లైన్స్లో వస్తుంది. జస్ట్ మీకు ఆఫర్ ప్రైస్లో టూ ఫార్టీ నైన్ రూపీస్కి ఫ్రీ షిప్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ఐటమ్ నచ్చినట్లయితే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Okay, just two forty five rupees free shipping. Pearls and A D kundans కాంబినేషన్స్లో వచ్చినటువంటి ఈ పెండెంట్ లక్ష్మీదేవి రూపుతో చాలా చాలా నైస్గా ఉందండి. డిటాచబుల్ పెండెంట్ అండి. త్రీ కటింగ్స్ బాల్స్తో టూ లైన్స్లో వచ్చినటువంటి ఈ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఎయిటీన్ నుంచి ట్వంటీ ఇంచెస్ లెంత్లో వస్తుందండి. చాలా నైస్గా ఉంది. ఐటమ్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. బ్యూటిఫుల్ లక్ష్మీదేవి రూపుతో వచ్చినటువంటి ఈ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఆఫర్ ప్రైస్లో మీకు జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకే, Two forty nine free ship. Next collection వచ్చేసి బ్లాక్ బీడ్స్లోనే బ్యూటిఫుల్ పెండెంట్ అండి. పెరల్స్ కాంబినేషన్స్ అండ్ ఏడీ కుందన్స్ కాంబినేషన్స్లో వచ్చినటువంటి ఈ ఫ్లవర్ మోడల్ పెండెంట్ వచ్చేసి చాలా చాలా నైస్గా ఉందండి. మంచి రెస్పాన్స్ వచ్చినటువంటి పెండెంట్. డిటాచబుల్లో త్రీ కటింగ్స్ బాల్స్ కాంబినేషన్లో టూ లైన్స్లో వచ్చినటువంటి ఈ black beads collection twenty eight inches లెంత్లో ఉంటుందండి. జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్కి మీకు ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తుంది. నైస్ పెండెంట్ అండి. ఐటమ్ నచ్చినట్లయితే అస్సలు మిస్ అవ్వద్దు. ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Twenty eight in twenty eight inches లెంత్లో వచ్చినటువంటి ఈ black beads collection just two forty నైన్కి మీకు ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి beautiful premium quality one gram gold bangles అండి. చాలామంది ఈ ప్యాటర్న్ అడిగారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. జస్ట్ టూ టూ సిక్స్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. మంచి గోల్డెన్ ఫినిషింగ్లో వచ్చినటువంటి ఈ beautiful one gram gold bangles రియల్గా గోల్డ్ బ్యాంగిల్స్ లాగానే చాలా చాలా నైస్గా ఉంటాయి. కలెక్షన్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన మెన్షన్ చేసిన nine five seven three four three eight three two zero నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. టూ పాయింట్ సిక్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకే, వన్ గ్రామ్ గోల్డ్లోని నెక్స్ట్ డిజైన్ అండి. రియల్గా గోల్డ్లో ప్రిపేర్ చేయించిన బ్యాంగిల్స్ లాగానే చాలా చాలా బాగుంటాయి. ఫినిషింగ్ కానీ స్మూత్నెస్ కానీ గోల్డ్ జ్యువెలరీ లాగానే గోల్డ్ బ్యాంగిల్స్ లాగానే ఉంటాయండి. Nice pattern. Size వచ్చేసి టూ పాయింట్ సిక్స్ సైజ్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. మంచి గోల్డెన్ ఫినిషింగ్లో వస్తాయండి. రియల్గా గోల్డ్ బ్యాంగిల్స్ లాగానే. మీరు చెప్తే కానీ ఇవి గోల్డ్ బ్యాంగిల్స్ కావు అని మనం చెప్తే కానీ తెలుసుకోనంతగా ఫినిషింగ్ ఉంటుందండి. చాలా నైస్గా ఉంటుంది. మీకు వేసుకుంటే ఇలా ఉంటుందండి లుక్ అయితే. నైస్ నైస్ ప్యాటర్న్ అండి. చాలా బాగుంటాయి లుక్ లుక్ వైజ్ అయితే. Just two point six size మాత్రమే అవైలబుల్గా ఉందండి వన్ గ్రామ్ గోల్డ్లో వచ్చినటువంటి ఈ బ్యాంగిల్స్. ఐటమ్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన మెన్షన్ చేసిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. జస్ట్ మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయండి. ఆఫర్ ప్రైస్లో టూ పాయింట్ సిక్స్లో అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఐటమ్ నచ్చినట్లయితే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కిడ్స్ సైజ్ అండి. ఈ ప్యాటర్న్ కిడ్స్ సైజ్లో మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. Two point four two point two సైజులో అవైలబుల్గా ఉన్నాయండి. ప్రీమియం క్వాలిటీలో వచ్చినటువంటి ఈ బ్యాంగిల్స్ డైలీ వేర్గా చాలా చాలా బాగుంటాయి. చాలా నైస్గా ఉందండి. ప్యాటర్న్ అంతా కూడా స్మూత్గా ఉంది. బ్యాంగిల్ అంతా కూడా లైట్ వెయిట్లోనే వచ్చేస్తున్నాయి.
జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ చూస్తున్న బ్యాంగిల్స్ ప్రీమియం క్వాలిటీలో వస్తాయండి. టూ పాయింట్ ఎయిట్ సైజులో అవైలబుల్గా ఉన్నాయి. డైలీ వేర్కి చాలా నైస్గా ఉంటాయండి. సింగిల్గా వేసుకున్నా కూడా చాలా లుక్ ఉందండి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి nice pattern, two point eight సైజులో మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీలో వచ్చినటువంటి ఈ బ్యాంగిల్స్ లైట్ వెయిట్లో ఉంటాయండి. నైస్ ప్యాటర్న్, డైలీ వేర్గా యూజ్ చేయడానికి చాలా బాగుంటాయండి. జస్ట్ వన్ డబల్ నైన్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. టూ పాయింట్ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వస్తాయండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇవి కూడా సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వస్తాయండి. ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. చాలా చాలా లైట్ వెయిట్లో ఉంటాయండి. సింగిల్గా వేసుకున్నా కూడా చాలా చాలా బాగున్నాయి. ఐటెం నచ్చినట్లయితే ప్రీమియం క్వాలిటీలో వచ్చినటువంటి ఈ బ్యాంగిల్ సైజ్ వచ్చేసి two point six two point eight సైజులో అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ వన్ డబల్ నైన్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి ప్రైస్ ట్యాగ్ తోటి. Just one double nine rupees free షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఓకే, నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇంపోన్ బ్యాంగిల్స్ అండి. సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. చాలా చాలా నైస్గా ఉన్నాయండి. మంచి గోల్డెన్ ఫినిషింగ్లో వచ్చినటువంటి ఈ ఇంపోన్ bangles just two point two two point four size మాత్రమే అవైలబుల్గా ఉందండి. ఐటెం నచ్చినట్లయితే స్క్రీన్ పైన మెన్షన్ చేసిన nine five seven three four three eight three two zero నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ చూస్తున్న బ్యాంగిల్స్ కూడా ఇంపోన్ బ్యాంగిల్స్ అండి. మంచి ప్యాటర్న్, మంచి రెస్పాన్స్ వచ్చినటువంటి ప్యాటర్న్ అండి. స్ట్రెంగ్తీగా మంచి వెయిట్ కూడా ఉంటాయండి. రియల్గా గోల్డ్లో మేకింగ్ చేయించుకున్న జ్యువెలరీ లాగానే చాలా నైస్గా ఉంటాయి. వీటిలో two point six two point eight sizes అవైలబుల్గా ఉన్నాయి. వైట్ కుందన్స్ కాంబినేషన్స్లో వచ్చినటువంటి ఈ beautiful bangles set of two వస్తాయండి. జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఐటెం నచ్చినట్లయితే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇంపోన్లోనే నెక్స్ట్ వచ్చిన pattern ruby kundans and white kundans కాంబినేషన్స్లో వచ్చినటువంటి ఈ ప్యాటర్న్ కూడా చాలా నైస్గా ఉందండి. ఇవి కూడా సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వస్తాయి. వీటిలో two point six two point eight sizes మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. రూబీ కుందన్స్ కాంబినేషన్లో చాలా నైస్గా ఉన్నాయి. రియల్గా గోల్డ్లో ప్రిపేర్ చేయించుకున్న బ్యాంగిల్ లాగానే చాలా చాలా బాగున్నాయండి. ఐటెం నచ్చినట్లయితే అస్సలు మిస్ అవ్వద్దు. జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఫాస్ట్గా ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.